ఒక ఇంటిలో ఒక పిల్లి పిల్ల, ఆ పిల్లి తండ్రి హ్యాపీగా జీవిస్తూ ఉంటారు. పిల్లి పిల్ల ఎంత చెప్పినా వినకుండా ఆ పిల్లి తండ్రి సింహంతో స్నేహం చేస్తాడు. ఒకరోజు ఆ సింహాన్ని పిలిచి మందు పార్టీ ఇస్తాడు. ముందును చూడగానే సింహం బాగా పీకల దాకా తాగేస్తుంది. ముందు ఎక్కువ తాగడం వల్ల స్పృహ తప్పి పడిపోతుంది. అదే అది అనువుగా భావించిన పిల్లి తండ్రి దాన్ని జుంపాలు కోసి తనకు జుట్టు కుట్టించుకుంటాడు. సింహం మత్తు దిగిన తర్వాత లేచి చూస్తే దానికి చూసి షాక్ అవుతుంది. వెంటనే ఫోన్ తీసుకొని తన గ్యాంగ్ చెప్పేస్తుంది. ఫోన్ వెళ్ళగానే తన గ్యాంగ్ మొత్తం బైకులపై వచ్చేస్తారు. వచ్చి పిల్లి తండ్రి పై దాడి చేస్తారు. కొట్టి అక్కడ నుండి తీసుకెళ్లిపోతారు. అది చూసిన పిల్లి పిల్ల ఏడుస్తుంది. ఏం చేయాలని ఆలోచించి అది రక్తం తాగుతుంది. అప్పుడు దానికి ఎనలేని బలం శక్తి వచ్చేస్తుంది. అప్పుడు ఆ పిల్లి పిల్ల ఒక పులిలాగా గుర్రంపై బయలుదేరుతుంది. గన్ను తీసుకొని ఆ సింహ సైన్యాన్ని మొత్తాన్ని చంపేస్తుంది. అక్కడ కట్టి వేయబడ్డాం పిల్లి తండ్రిని తీసుకొని తన ఇంటికి వచ్చి హ్యాపీగా పిల్లి పిల్లి తండ్రి.